హలో ఫ్రెండ్స్, 21న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. అభయ్ అక్కితో ఇలా అంటూ ఉంటాడు, ఏంటి ఏదో సీక్రెట్ మెయింటైన్ చేస్తున్నట్టున్నారు అని అంటూ అభయ్ అంటే, అక్కి అంటుంది, సీక్రెట్ కాదన్నయ్య, it's a sweet memory, నీకోసం నేను స్వీట్ సర్ప్రైజ్ చేయబోతున్నాను నీకు అని అంటూ చెప్తే, అవునా ఏంటది అంటే తర్వాత చెప్తాను కదా అని అంటూ అక్కి అంటుంది. వాళ్ళు ఆనందంగా మాట్లాడుకుంటూ ఉంటే పక్క నుంచి రాకేష్ చూసి ఇలా అంటూ ఉంటాడు, మీ అమ్మ నాన్న రాబోతున్నారు, మీ అన్నయ్యకి సర్ప్రైజ్ ఇవ్వాలి అనుకుంటున్నావా, వాళ్ళని ఇక్కడికి రానివ్వను కదా, వాళ్ళు ఇక్కడికి రాకముందే వాళ్ళని పైకి పంపించేస్తా అని రాకేష్ అనుకుంటూ చాటుగా చూస్తూ కోపంగా ఇక రౌడీలకి ఫోన్ చేసి చెప్తాడు. ఇక వాళ్ళు కూడా సరేనంటారు. ఇక అప్పుడే ఇక్కడేమో అను ఆర్య ఇద్దరు బైక్ మీద వస్తూ ఉంటారు. ఇక వాడు రాకేష్ రౌడీలని పంపిస్తాడు. ఇక రాకేష్ కూడా వస్తున్నా వస్తున్నా అని అంటూ అక్కడి నుంచి వచ్చేస్తూ ఉంటాడు. ఇక అను ఆర్యలని మళ్ళీ అటాక్ చేస్తాడా, వాళ్ళకి ఏమైనా జరుగుతుందా, అసలు ఏమవుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.